నమస్కారం, rk news స్వాగతం. ఆయిల్ ఫామ్ రైతులకు లాభదాయకం. గత ప్రభుత్వం హయాంలో నలభై లక్షల ఎకరాల్లో సాగు. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. వనపర్తి జిల్లా కొత్తకోట మండలం పాతగజంగమయ్యపల్లిలో రైతు లక్ష్మీకాంత్ రెడ్డి పొలంలో ఆయిల్ ఫామ్ మొక్కను మాజీ వ్యవసాయ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి నాటారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి kcr ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ను అభివృద్ధి చేశామన్నారు. అలాగే వనపర్తి జిల్లాలో పదిహేను వేల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్నారని, ఆయిల్ ఫామ్ కంపెనీకి కూడా శంకుస్థాపన చేశానని, దీనివల్ల రైతుల దగ్గరికే కంపెనీ వాళ్ళు వచ్చి కొనే పరిస్థితి కలుగుతుందని, అలాగే ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని ఆయన పేర్కొన్నారు.
పొద్దుటిల్లు ఇప్పుడు బురద ఉంటుంది, రేపు పొద్దుటిల్లు ఇంకొకసారి ప్రతి ఆకు కాడ ముళ్ళు ఉంటుంది.
అవునవును.
అవునా?
ఇగో సో రావు.
అందుకనే పదులు
అవును, ట్రై చేస్తున్నాయి, పోతున్నాయి.
నూట పది చెట్లు ఒకటి
ప్రారంభంలో ఏంటంటే ఆ బుడం బుడానికి ఉండేటువంటి తీపి ఉంటుంది.
అవును.
మొదటి ఆరు నెలలు పందులు ట్రై చేస్తాయి. ఇది కూడా భద్రం పెట్టినాం ఇప్పుడే.
కరెక్ట్.
తెచ్చుకుంటూ రొటవేటర్ కొట్టుడు. కలుపు వచ్చినప్పుడు ఏం చేయాలంటే బ్రష్ కట్టర్ తెచ్చుకోవాలి, పెట్రోల్ బ్రష్ కట్టర్. బ్రష్ కట్టర్తో బుడానికి దగ్గర పోకుండా ఇసరం ఇసరం బ్రష్ కట్టర్ కొట్టేస్తే ఆ కొట్టేసిన గడ్డి అంతా కూడా మళ్ళీ అది ఆటోమేటిక్గా కుళ్ళుగా మారిపోతుంటుంది.
అచ్చా. ఓహోహోహో! అచ్చా. బ్రష్ కట్టర్ గురించి ఎవరు చెప్పలేదు నాకు.
బ్రష్ కట్టరే కొట్టాలి.
అచ్చా.
కలుపు తీయాలంటే మనకు కూళ్ళు ఎక్కువైతాయి,
కూల్ నున్నగా అవుతుంది.
అవునవును.
నూనె అవుతుంది. తర్వాత ఇంకొక వన్ ఇయర్ తర్వాత ఇది చెట్లు ఇంకొంచెం పెరగాలి. ఇంకొక వన్ ఇయర్ తర్వాత అంతే.
ఈ మొక్కలు నాటినాక ఒక్క వాన కూడా పడలేదు.
మొత్తం గుంటక కొట్టించి రేగి బుడాలు ఏమన్నా తీసేసేయండి, గుద్దలితోన మన పికాసోతోన రేగి బుడాలు తీసేసి పట్టేసుకోండి.
అవునవును. అది కందులు
కందులు వేయండి.
కందు పెసర
కందులు వేయడం
కందులు అంటే పట్టే చెట్టుకు
ఒక మూడు ఫీట్లు
ఒక మూడు ఫీట్లు వదిలిపెట్టేసుకోండి. ఇక్కడ మూడు ఫీట్లు, అక్కడ మూడు ఫీట్లు.
అవునవును.
ఎందుకంటే ఇది పెరిగినాక కూడా దాని మీదకి లోడు నీడ పడుతుంది కాబట్టి మూడు ఫీట్లు వదిలిపెట్టేస్తే సరిపోతుంది. వేస్తే అప్పుడు మనకి ఏమవుతుందంటే కలుపు కూడా పెద్దగా రాదు.
అది తొక్కేస్తారు.
ఆడున్న మొబైల్తో కనెక్ట్ చేయొచ్చు.
ఆయన ఆయన పెట్టుకున్నాడు కంట్రోల్.
ఒక్క మనిషిని పెట్టుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే డ్రిప్పులు ఒక్కొక్కసారి ప్రెషర్కు మైక్రో స్ప్రింక్లర్లు ఒకసారి పోతుంటే చేస్తుంటే తిరుగులాడి చూసుకోవడం ఒక మనిషి కంపల్సరీ అవసరం.
అదే భార్యాభర్తలను
ప్రస్తుతానికి అయితే నేను నేను చూసుకుంటున్నా. ప్రస్తుతానికి అయితే నేను చూసుకుంటున్నా.
అందరు వస్తుందా? రండి.
వీడు బాగా బాగా లేదు దాని కొరకు
ఆడ పైన రెండు చెక్ డ్యాములు వేస్తాయి కదా.
రెండే మొత్తం మీ నుంచి ఎట్లా మంచిగా డబల్.
మీరు నీళ్లు రోజు వేస్తలేరు,
రోజు రోజు అంటే ఇంకా రెండు రోజులు రేపు ఖర్జూర పెడదామని.
ఖర్జూర పెట్టండి, బ్రహ్మాండంగా ఉంటుంది.
అదే
ఆయన తెప్పించింది మాకు మూడు వేల నాలుగు వేలేమో పడ్డది ఒక మొక్క.
అది కింద చెట్లు ఉన్నాయి.
అవును అవును, పైన ఇసుక కనిపిస్తుంది.
అది మీన మీన అట్లా అట్లా ఓడ తిరగడం పర్లేదు.
అవును,
పేరేనా
సెంటర్ చూసి పెట్టు. ఆహా, ఎటు సెంటర్ మళ్ళా మట్టి సలికిపాలేదు
రైట్.
సరే
మొత్తం ఆ బెట్టటి మట్టి మొత్తం అయ్యి మొదలు. నీళ్ళు మీరు నీళ్ళకి ఇబ్బంది లేకపోతే డైలీ
ఇవారా అది కదా
డైలీ వన్ అవర్ వేయాలి.
డైలీ వాడినారు కానీ ఎక్కువ వాడుతున్నాయి కదా.
లేదు లేదు లేదు, కంపల్సరీ ఎండాకాలం ఇది కంపల్సరీ వేయాలి.
నీళ్ళు నీళ్ళలో ఉండాలి.
నీళ్ళు ఎంత ఉంటే అంత గ్రోత్.
ఇది నీళ్ళు పెట్టింది.
ఇప్పుడు పైపు స్ప్రింక్లర్ పెట్టేసి ముందు గింజతోనే ముందు తొక్కాలి సురేష్, చెట్టు కూడా తొక్కొచ్చు. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న ఆ కాలం మొత్తం telangana రాష్ట్రంలో ఆయిల్ పామ్ సాగును, దాంతోపాటు ఇతర నూనె గింజల సాగును ప్రోత్సహించేటువంటి విధంగా చాలా చర్యలు తీసుకున్నాం. ఆయిల్ పామ్ సుమారు గత నలభై ఏళ్ల కాలంలో నలభై ఎనిమిది యాభై వేల ఎకరాల సాగు విస్తీర్ణం ఉంటే, నా హయాంలో నేను వ్యవసాయ శాఖ మంత్రి ఉండి ముఖ్యమంత్రి kcr గారి మార్గదర్శనంలో రెండు లక్షల పైచిలుకు ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు విస్తీర్ణం పెంచినాం. దానికి ఉండేటువంటి సానుకూలతలు, తర్వాత ఆ పంట వల్ల వచ్చేటువంటి రైతులకు ఆదాయం కానీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసి రైతులు చాలా ఆసక్తిగా ఆయిల్ పామ్ సాగును చేయడానికి ప్రోత్సహించినాం. రైతులు కూడా అట్లే ఉత్సాహంగా చేసింది. ఆ క్రమంలో ఈ వనపర్తి జిల్లాలో కూడా సుమారు ఒక పదహైదు పదహారు వేల ఎకరాలు సాగు సాగైంది. అందులో భాగంగా ఇక్కడ ఉండేటువంటి రైతు శ్రీ లక్ష్మీకాంత్ రెడ్డి గారు గతంలో బత్తాయి రైతు ఉండేది. నీటి ఎద్దడి నుంచి ఆ బత్తాయిని తీసేయడం జరిగింది. ఆ తర్వాత కొంత గ్యాప్ వచ్చింది మధ్యలో. ఆ తర్వాత మళ్ళీ మనం సాగునీళ్ళని పెంచిన తర్వాత నీటిపారుదల వ్యవస్థను మెరుగు చేసిన తర్వాత సరళాసాగరు మొత్తం ఎప్పుడు నిండుగా నీళ్లు ఉండేటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత సరళాసాగర్ వెనుకనే కాబట్టి ఈ గ్రామం పాతజంగమాయపల్లి వాగు దగ్గర ఉన్నటువంటి మొత్తం పొలాలలో చాలామంది రైతులు భిన్నమైనటువంటి పంటలు వేసుకుంటున్నారు. వారితో పాటు వారు వారికి ఉండేటువంటి ఒక ఇరవై నాలుగు ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగును చేపట్టిండ్రు. వాస్తవంగా ఎన్నికల సమయంలో డిసెంబర్ నవంబర్ ఆ మాసంలోనే నవంబర్ మాసంలోనే అడిగినారు, ప్లాంటేషన్ చేస్తున్నాం మీరు రావాలి, తొలి మొక్క నాటాలని. అప్పుడు ఎన్నికల హడావిడి ఉండే కాబట్టి రాలేకపోయినా, మీరు నాటండి నా కోసం మొక్క తీసి పెడితేనే వచ్చి నాటుతా అని చెప్పింటే, సో ఈరోజు వచ్చి నా కోసం తీసిపెట్టిన ఆ ఒక్క మొక్కను ఇవాళ నేను నా చేతి నుంచి నాటడం జరిగింది. వారు నాటుకున్నటువంటి ఆ ఇరవై నాలుగు ఎకరాలు ఉండేటువంటి ఆయిల్ పామ్ మొక్కలు బాగా ఏపుగా పెరిగినాయి, ఏనుకున్నాయి, భూమి కూడా సానుకూలంగా ఉంది.
మంచి ఎదుగుదల కూడా కనిపిస్తూ ఉంది మొక్కల్లో. ఇది భవిష్యత్తు ఉన్నటువంటి పంట. సరే, ఈ సంవత్సరం ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే నీటి యాజమాన్యం వాళ్ళు సరిగ్గా నిర్వహించక కొంత రైతాంగానికి ఇబ్బంది అయిన మాట వాస్తవం. కానీ కాలం ఎప్పుడు ఇట్లేమి ఉండదు. రైతులు ఆయిల్ పామ్ పెట్టుకుంటే ఒక ఎకరా వరి స్థానంలో నాలుగు ఎకరాల ఆయిల్ పామ్ పెట్టుకోవచ్చు. సో వానకాలం కానీ యాసంగి కానీ ఒక ఎకరా వరి సాగు చేసేదానికి అవసరమైనటువంటి పెట్టుబడి కానీ నీళ్లు కానీ అయితే నాలుగు ఎకరాల ఆయిల్ పామ్ సాగు విస్తీర్ణం చేసుకోవచ్చు. రైతుకు సులువుగా ఉండేది, ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. ఇతర పంటలకు వచ్చినట్లు చీడలు కూడా ఉండవు. కొద్దిపాటి జాగ్రత్తలు, కొద్దిపాటి మెలకువలతో ఒక నాలుగేళ్లు కష్టపడితే నాలుగేళ్ల తర్వాత రైతును ఒక ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు ఆయిల్ పామ్ సాగుతుంది. పెట్టుబడి సంవత్సరానికి లక్ష రూపాయల ఆదాయం ఖచ్చితంగా ఒక ఎకరా మీద వస్తుంది. అలాగే పోయిన రెండు వేల పంతొమ్మిది నుంచి కొంత కొంతమంది రైతులతో పెట్టేయడం జరిగింది. నేను స్వయంగా కూడా పెట్టడం జరిగింది ఒక ఎనిమిది ఎకరాలు అప్పుడు ప్రారంభంలో. ఇప్పుడు స్టార్ట్ అయింది మాది. అదేవిధంగా మళ్ళీ చిన్న తోట కూడా ఒకటి పెట్టినాం, అది కూడా పంట అది బాగుంది, మంచి అనుభవం ఉంది రైతులది, ఫలితాలు కూడా ఉన్నాయి. నాకు సంతోషంగా ఉంది. మరి నేను వచ్చి వాళ్ళ నాటినటువంటి సందర్భంగా నాలుగు ఎకరాల ఆయిల్ పామ్ చెట్లను చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. వనపర్తి జిల్లాలో ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ కూడా నిర్మాణంకి మేము ఇదివరకే శంకుస్థాపన చేసినాం సంకిరెడ్డిపల్లి దగ్గర. మరి ఆ కంపెనీ వాళ్ళు పనులు ప్రారంభించేది ఉంది. వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని పర్మిషన్స్ ఇతరత్రా వాటికి వేచి ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఒకసారి వస్తే ఆ క్రషింగ్ యూనిట్ కూడా వర్క్ స్టార్ట్ అయితే ఒక ఏడాది లోపల పూర్తి అవుతుంది. ఈ లోపల చుట్టుముట్టు ఉండేటువంటి తోటలన్నీ కూడా హార్వెస్టింగ్ రెడీ అయితే ఫ్యాక్టరీ అప్పటికి రెడీగా ఉంటుంది. ఈ ప్రాంతంలో వచ్చేటువంటి ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ ద్వారా సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి ప్రత్యక్ష ఉపాధి వస్తుంది ఆ ఫ్యాక్టరీలో. దాంతోపాటు రైతులందరూ ఆయిల్ పామ్ వేసిన రైతులకు అమ్మకానికి ఎక్కడా దిగులు పడాల్సిన అవసరం లేకుండా ఫ్యాక్టరీ వాళ్ళే ఇంటికాడికి వచ్చి కొనుక్కొని పోయేటువంటి వ్యవస్థ ఉంటుంది. సో అన్ని రకాలుగా సౌలభ్యంగా ఉండేటువంటిది ఆయిల్ పామ్ సాగు.
Audio Jungle.